మేము అడుగుతున్నాం స్ట్రైట్గా. ఇప్పుడు మీరే అడిగారు, ఏదైతే కాపర్ డ్యాము నిర్మాణం చేయకుండా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేశారు. ఆ రోజు ఏదైతే చాలా క్లియర్గా పోలవరం ప్రాజెక్టుని త్వరితగతంగా పూర్తి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అన్నీ కూడా సమాంతరంగా, అంటే ఏదైతే డయాఫ్రమ్ వాల్ కానీ, ఎగువ కాపర్ డ్యామ్ కానీ, దిగువ కాపర్ డ్యామ్ కానీ, స్పిల్వే కానీ అన్నీ కూడా సమాంతరంగా చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే టైం అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ టైంలో ఇప్పుడు మీకే ఇప్పుడు ఏదైతే కాపర్ డ్యామ్ ఉంది, ఇప్పుడు నిపుణులు చెప్తూ ఉన్నారు దాని టైం బాండ్ అనేది త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్సే ఆ కాపర్ డ్యామ్ ఉంటుంది అని చెప్పి. నిజంగా ఎగువ కాపర్ డ్యామ్ చేసుకుని తర్వాత దిగువ కాపర్ డ్యామ్ చేసుకుని మళ్ళీ స్పిల్వే కట్టుకుని మళ్ళీ డయాఫ్రమ్ వాలు ఇట్లా అంటే దాని టైం కూడా మీరు చెప్పినట్లుగా అయితే టైం కూడా డ్యూరేషన్ కూడా పూర్తయిపోతుంది. అందుచేత ఏకకాలంలో చేయాలనే ప్రయత్నం ఆ రోజు చేయడం జరిగింది. మేము అడుగుతున్నాం స్ట్రైట్గా. ఇప్పుడు మీరే అడిగారు, ఏదైతే కాపర్ డ్యాము నిర్మాణం చేయకుండా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేశారు. ఆ రోజు ఏదైతే చాలా క్లియర్గా పోలవరం ప్రాజెక్టుని త్వరితగతంగా పూర్తి చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అన్నీ కూడా సమాంతరంగా, అంటే ఏదైతే డయాఫ్రమ్ వాల్ కానీ, ఎగువ కాపర్ డ్యామ్ కానీ, దిగువ కాపర్ డ్యామ్ కానీ, స్పిల్వే కానీ అన్నీ కూడా సమాంతరంగా చేసుకుంటూ వెళ్తున్నాం. ఎందుకంటే టైం అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి తక్కువ టైంలో ఇప్పుడు మీకే ఇప్పుడు ఏదైతే కాపర్ డ్యామ్ ఉంది, ఇప్పుడు నిపుణులు చెప్తూ ఉన్నారు దాని టైం బాండ్ అనేది త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్సే ఆ కాపర్ డ్యామ్ ఉంటుంది అని చెప్పి. నిజంగా ఎగువ కాపర్ డ్యామ్ చేసుకుని తర్వాత దిగువ కాపర్ డ్యామ్ చేసుకుని మళ్ళీ స్పిల్వే కట్టుకుని మళ్ళీ డయాఫ్రమ్ వాలు ఇట్లా అంటే దాని టైం కూడా మీరు చెప్పినట్లుగా అయితే టైం కూడా డ్యూరేషన్ కూడా పూర్తయిపోతుంది. అందుచేత ఏకకాలంలో చేయాలనే ప్రయత్నం ఆ రోజు చేయడం జరిగింది.
Please subscribe dot news.